అలాగే సిక్స్త్ సెన్స్ గురించి అమ్మ, అంటే జనరలీ వింటూ ఉంటాము, మనకు కూడా ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైంలో పనిచేస్తూ ఉంటుంది. కానీ చుట్టూ నాన్ సెన్స్ ఎక్కువైపోయి ఆ సిక్స్త్ సెన్స్ మనకు ఎప్పుడు పనిచేయాలా లేదా అనేది మనకు అర్థం అవుతుందా అసలు?
సిక్స్త్ సెన్స్ అంటే ఏంటి? ఇవాళ నన్ను పరీక్షలు పెట్టడానికి వచ్చావు అమ్మాయి.
<laughs> మేము తెలుసుకుందామని.
సిక్స్త్ సెన్స్ అంటే జరగబోయేవి ముందు తెలుసుకోవడము. అమ్మ, జరగబోయేవి కొందరికి ముందే తెలుస్తాయి.
ఉమ్.
ఎలా తెలుస్తాయి అంటే ఈ ఈ consciousness, sub consciousness, super con ఇక్కడ ఒక ఎనర్జీ పాయింట్ ఉందని చెప్పాను కదా. ఈ ఎనర్జీ పాయింట్ ఏం చేస్తుంది అంటే అది విశ్వంతో కనెక్షన్ కుదిరినప్పుడు, అంటే మీరు మీ మనకు పెద్దవాళ్ళందరూ చెప్తారు, పడుకునేటప్పుడు ఏ థాట్ అయితే ఆలోచిస్తావో రా అవన్నీ రికార్డ్.
అవును.
ఇప్పుడు మనం పడుకుంటాం నాన్న, పడుకున్నప్పుడు నీకు ఈ సబ్ కాన్షియస్ మైండ్లో ఆ రోజు జరిగిన ఎన్ని సీన్లు అన్నీ వస్తాయి. చిన్న స్క్రీన్ మన కళ్ళెదురు వచ్చేసి ఆ రోజు జరిగినాయి, వాళ్ళని వాళ్ళతో నీవేం మాట్లాడాను, నీవు వాళ్ళతో ఏం మాట్లాడాను, ఎలా మాట్లాడుంటే బాగుండు, అలా కాకుండా ఇంకో తీరైతే మాట్లాడితే ఉండు అని రాత్రంతా ఆలోచిస్తావు.
<chuckles>
ఎప్పటికో కానీ నిద్రపట్టదు. ఏదో గొడవ జరిగింది, ఏదో విషయం చాలా సీరియస్గా డిస్కస్ చేశావు, నీలోనే సంఘర్షణ ఉండి నీవు ఆ రోజు జరిగినటువంటి ఒక సిచ్యుయేషను, లేదో ఒక జరిగినటువంటి పాఠము, ఒకరోజు జరిగినటువంటి ఏదో ఇట్లాంటి షూటింగ్ లాంటిది ఏదో ఒకటి నీ మనసులో అది మళ్ళీ రాత్రి రిపీటెడ్ చేస్తుంది.
ఉమ్. ఉమ్.
ఆ రోజు జరిగిన కార్యక్రమాలన్నీ రిపీట్ చేస్తుంది. దాన్నే పూర్వీకులు ఏమన్నారంటే ఈ అంతరాత్మ రికార్డ్ చేస్తుంది అని చెప్పారు. చిత్రంగా గుప్తంగా రికార్డ్ చేసే ఒక పాజిటివ్ ఎనర్జీ పాయింట్ ఇది.
ఓకే.
చిత్రంగా గుప్తంగా రికార్డ్ చేసే పాజిటివ్ ఎనర్జీ పాయింట్.
గుప్తంగా.
ఆ రోజులో దాన్ని ఆత్మ అన్నారు. శివుడికి మూడో కన్నులాగా చూపించారు. నీ అంతరాత్మకు తెలియదా అంటారు.
హ్మ్. <chuckles>
కాబట్టి మనం చేసే మంచి చెడు, బ్యాడ్ గుడ్, నీవు నీవు క్రిమినల్గా ఉన్నావా, ప్రేమతో ఉన్నావా, కృతజ్ఞతతో ఉన్నావా, అన్నీ రికార్డ్ చేస్తుంది ఇది.
ఓకే.
అంటే ఏంది, నేను ఎనర్జీ పాయింట్స్ చెప్పాను. మూలాధార చక్రము, స్వాదిష్టము, మణిపూరకం, అనాహతము, విశుద్ధి, ఆజ్ఞా, సహస్రార చక్రాలు అని చెప్పాను కదా. ఆ రోజుల్లో చక్రాలు ఎనర్జీ పాయింట్స్. ఈ ఎనర్జీ పాయింట్స్లో బ్లాకేజెస్ అన్నీ దీనివల్లనే ఏర్పడతాయి.
ఓకే.
ఆ బ్లాకేజెస్ ఏర్పడ్డప్పుడు ఇప్పుడు ఏమవుతుంది, కొన్ని బ్లాకేజెస్ ఏర్ప ఏర్పడ్డప్పుడు నీకు ఇంకా ఉదాహరణ చెప్తాను.
<clears throat>
నీకు ఏ విషయమన్నా కమ్యూనికేషన్ చేయ చేయలేవు, అప్పుడు కొంచెం తక్కువ రియాక్ట్ అవుతుంటావు.
హ్మ్.
అది కూడా కాదు, ఈ ఈ సబ్ కాన్షియస్ మైండ్లో ఈ చిప్పులో ఎలా ఎలా ఉంటే ఎలా రియాక్ట్ అవుతుంది ఈజీగా చెప్ ఈజీగా సులభంగా అర్థమయ్యే పాయింట్ చెప్పేస్తాను.
చెప్పండి.
శివాలయంలో పూజారులందరూ ఎలాగుంటారు, లక్ష్మీనారాయణుని పూజ చేసే వాళ్ళందరూ లక్ష్మీనారాయణ గుడి, బాబా కృష్ణుడి గుడిలో ఉండే పూజారి ఎలా ఉంటారో చెప్పు.
హ్మ్.
నువ్వు శివాలయంలో పూజారిని గుర్తు తెచ్చుకో.
హ్మ్.
ఇప్పుడు మన స్టూడియో కూడా చాలామంది వస్తుంటారు, ఇంటర్వ్యూలలో కూడా వస్తుంటారు. శివభక్తులు అడ్డం నామాలు పెట్టుకొని ఉంటారు కదా, శివాలయం గుడిలో పూజారి ఎలాగున్నాడు నీకు తెలిసి?
నా అవును. కొంచెం గంభీరంగా, లౌడ్‌గా మంత్రాలు చెప్పడము.
హ్మ్.
శ్రీమన్నారాయణుడు అతను ఎలా ఉన్నాడు? కృష్ణ టెంపుల్స్కి ఎప్పుడన్నా వెళ్ళావా?
హ్మ్. వెళ్ళాను.
కృష్ణ టెంపుల్స్, లక్ష్మీనారాయణుడి గుడి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి పూజ చేసేవాళ్ళు ఎలా ఉంటారు?
నామాలు పెట్టుకొని ఇక్కడ, ఇక్కడ పెట్టుకుంటారు. ఇలా పెట్టుకుంటారు.
హైట్ వెయిట్ ఎలా ఉంటారు?
హైట్ పె ఎక్కువుంటారు.
ఎవరు పెద్దగా ఉంటారు?
ఆహ్, మనకు శ్రీమన్నారాయణ.
డైరెక్ట్ పాయింట్కి వచ్చావు ఇప్పుడు. లక్ష్మీనారాయణుని పూజ చేసేవాళ్ళు స్ట్రైట్గా పొడుగుంటారు.
ఆ!
శివుడికి పూజ చేసేవాళ్ళు పొట్టిగా బొద్దుగా ముద్దుగా ఉంటారు.
<laughs> దేనికని?
వినాయకుడు శివుడు పొట్టిగా ఉంటారు.
ఆ!
అంటే ఈ విశ్వంలో ఉండే ఎనర్జీలో విశ్వ చైతన్యంతో మమేకమైన వాళ్ళు స్ట్రైట్గా ఉంటారు. అంటే బయట ఉండరు, మనలో కూడా ఉంటారు.
ఓకే.
అందుకనే వాళ్ళు ఆ పూజలు చేయగానే వాళ్ళకి ఆటోమేటిక్ అలాంటి పూర్వజన్మ సుకృతంతో, అంటే శివుడు పూజ చేసిన వాళ్ళు శివుడిలో పూజారిగా పుట్టడం పొట్టిగా బొద్దుగా ఉంటారు. మీరు జనరల్గా మీరు గమనిస్తూ కూడా వెళ్ళండి, ఎవరైనా సన్నగా పొడుగుంటే వాళ్ళకు విష్ణు భక్తి ఎక్కువ ఉంటుంది. బొట్టిగా బొద్దుగా ఉన్న వాళ్ళకు వాళ్ళకు శివభక్తులు అయి ఉంటారు, వాళ్ళ పూర్వీకులు పెద్దవాళ్ళు అందరూ.
అలా గూడా ఉంటుందా?
అలాగే రూపాలు వచ్చేస్తాయి.
ఆహా! ఓకే.
బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు దత్తాత్రేయుడని ఎక్కడో గుడిలో చూపించారు. మీలాంటి జనరేషన్ అనుకుంటాడు మూడు తలకాయలు ఉండి దేవుడు, అమ్మో ఆ దేవుడు బలవంతు, ఏం లేదు. ఈ బొడ్డు క్రింద ఉండేది బ్రహ్మ, బొడ్డు నుంచి ఇక్కడ ఉండేది విష్ణువు, స్ట్రైట్ స్ట్రైట్ లైన్.
విష్ణు. ఆ!
ఇక్కడ ఉండేది శివుడు.
శివుడు.
బ్రహ్మ విష్ణు మహే బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు మనలోనే ఉంటారు. అదే నిలువునామం. నిలువునామము అంటే ఏంటంటే దేవుడికి మన మనలో విశ్వ నారాయణుడు అంటే ఈ విశ్వమంతా వ్యాపించున్న గాలి అని అర్థం.
<clears throat>
గాలిలో నీటి ఆవిరి ఉంటుంది, అది లక్ష్మీదేవి అని అర్థం.
హ్మ్.
కాబట్టి పూర్వజన్మ సుకృతం వల్ల ఈ ఈ ఈ ఈ రూపాలన్నీ మన టెక్నికల్గా మనకు అర్థం కావడానికి పెద్దవాళ్ళు ఏర్పరిచారు.
ఓకే.
లక్ష్మీనారాయణుడు పడుకొని ఉంటాడు, లక్ష్మీదేవి కూర్చొని ఉంటుంది. అంటే నీటిలో గాలిలో నీటి ఆవిరి ఆవిడ
హుహు.
అంటే స్త్రీ. స్త్రీ అంటే వీర్య కణాలు. మనకు పిల్లలు పుట్టాలన్నా మగవాడికి వీర్యం రావాలన్నా శుక్ర కణాలు, దానికి అమ్మవారి ఫోటో చూపిస్తారు.
హ్మ్.
అది ఎప్పుడైతే నీవు ఈ ఆకారంలో డిఫరెన్స్ చూసినావో ఈ ఈ ఈ చిప్పులో ఏమవుతుందంటే, ఎప్పుడైతే స్వచ్ఛతగా ఉండి తన పని తాను కృతజ్ఞతాభావంతో చేస్తూ అందరినీ యాక్సెప్ట్ చేసుకుంటూ తన ఏదో టీచర్ టీచర్ డ్యూటీ కరెక్ట్గా చేయాలి.
హ్మ్.
ఆమె ఎక్కడైనా డ్రామాలు ఆడుతూ చేసిందనుకో, ఈ సబ్ కాన్షియస్ మైండ్ క్లోజ్ అయిపోతుంది, క్లోజ్ అయిపోతుంది.
హ్మ్.
నువ్వు తప్పు చేస్తుంటే ఇదే ఆటోమేటిక్గా క్లోజ్ అయిపోతుంది.
క్లోజ్. ఓకే.
అబద్ధాలు చెప్తూ పోతుంటే విశుద్ధి చక్రం ఆగిపోతుంది. ఆగిపోయి ఏం చేస్తుంది? అది అవసరం ఉన్నప్పుడు పలకదు. ఈ చక్రం ఏం చేస్తుంది? ఇప్పుడు విష్ణువు అన్నాను, విష్ణువు అంటే గాలి ఇక్కడ నుంచి పైకి రావాలి.
హ్మ్.
ఇక్కడ ఉండేది ఏంటి? బ్రీతింగ్ పీల్చుకోవాలి శివుడు.
శివుడు.
వదిలిపెట్టాలి, పీల్చుకోవాలి. శివమా శవమా, శవం తీసేశారా అంటారు. అట్లాగా శివమా శవమా, గాలి ఉంటే శివం నీవు, లేకపోతే శవం అనేది గుర్తు, గుడ్డి గుర్తు.
ఆ! ఓకే. ఓకే.
తర్వాత ఇదేంది బ్రహ్మ అని చెప్పారు. అంటే పిల్లలు పుట్టడానికి ఏర్పడినటువంటి భాగం, క్రింది భాగం బ్రహ్మ విష్ణు మహేశ్వర్.
క్రియేషనా? ఓకే.
ఇలా స్ట్రైట్గా ఉన్న ఆయన ఎవరు? విష్ణు భక్తులని అర్థము. అయితే ఎప్పుడైతే నీ కాన్షియస్ మైండ్తో కృతజ్ఞతాభావం కలిగి ఉండి నీ డ్యూటీ నువ్వు కరెక్ట్గా చేస్తూ ఉంటే కరెక్ట్గా చేస్తూ ఉంటే విశ్వం నీతో కనెక్షన్ కలుపుకుంటుంది, లేకపోతే కలుపుకోదు.
హ్మ్.
అబద్ధాలు చెబుతూ, ఒకరితో ఒకరు మోసం చేస్తూ, నిన్ను నీవు మోసం చేసుకుంటూ, ఫస్ట్ నిన్ను నీవు ప్రేమించుకోగలని. ప్రేమించే తత్వం నీలో లేకపోతే ఎదుటి మనిషిని నువ్వు ప్రేమించలేవు.
హ్మ్.
నీ ఆకలి నీకంటూ ఏముడిదో తెలిస్తే బయటి వాళ్ళ ఆకలి తెలుస్తుంది. అలా ఇంకా డెప్త్లోకి ఆలోచించి, అంటే భక్తి మార్గంతో ఉండడము అంటే ఏంటంటే ఛార్జింగ్ చేసుకోవడం, కరెక్ట్ టయానికి లేవడము, అలా చేస్తూ పోతూ ఈ విశ్వం గురించి తనను గురించి ఆలోచన వ్యక్తికి మొదలవుతుంది. పిల్లలు కనడము, పెళ్లి చేసుకోవడం ఇదేనా కాదు కదా.
హ్మ్.
అలా ఎప్పుడైతే ఇన్నర్ ఫీలింగ్తో ఆలోచించడం ఒక వ్యక్తి మొదలు పెడతాడో అప్పుడు తన కాన్షియస్నెస్లో పూర్వజన్మ కావాలంటే పూర్వజన్మ జ్ఞాపకాలు వస్తాయి.
హ్మ్.
ఫ్యూచర్లో ఏం జరుగుతుందో ఆలోచించుకోవాలంటే ఫ్యూచర్లో ఆలోచనలు. అలాగే సబ్ కాన్షియస్ మైండ్ ఆ వ్యక్తి ట్రైన్ చేసుకుంటూ పోతాడు. చిన్న అలాంటి పుస్తకాలే చదువుతాడు, అలాంటి వాళ్ళ మనుషులతోటే మాట్లాడుతూ ఉంటాడు. అలా నీ థాట్ ఫీలింగ్ని బ్యాక్గా తీసుకెళ్ళిపోతే నువ్వు ఎవరి కుటుంబంలో పుట్టావు, నీకు ఏం జరుగుతుందో తెలుస్తుంది. లేదు ఫ్యూచర్లో దీని తర్వాత ఇంకేదో జరగబోతుందో కూడా ఈజీగా తెలుస్తుంది. అదే సీక్రెట్.
<laughs> అంటే జనరల్లీ చెప్పేవాళ్ళు ఏదో దేవుడు అంటే ఎక్కడో ఉన్నాడు అది ఇది అని అంటారు. మీరు చాలా ప్రాక్టికల్‌గా ఇట్లా చెప్తున్నారు.
దేవుడు మనలో ఉన్నాడు, ఎనర్జీనే దేవుడు.
హ్మ్.
మనలో ఉండే పాజిటివ్ ఎనర్జీ పాయింట్సే దేవుడు. ఈ విశ్వంలో ఉన్నది ఒక పెద్ద ఎనర్జీ.
ఓకే.
ఆ ఎనర్జీకి మన ఎనర్జీ కలవాలంటే మన విద్యుక్త ధర్మాలు కరెక్ట్గా చేయాలి, విశ్వ నియమాలు పాటించాలి, అంతే.
హ్మ్. మీరు ఇంత చక్కగా చెప్తున్నారు, ప్రాక్టికల్‌గా చెప్తున్నారు. అంటే ఇలాంటివి మనం ఏ యూట్యూబ్‌లో వీడియో ఇలా స్క్రోల్ చేస్తుంటే వీడియోలోనే వింటున్నాం కానీ, మన పెద్దవాళ్ళు కానీ ఇవి చెప్పడం మాత్రం నిజంగా తగ్గిపోయిందని చెప్పాలి.
లేదు నాన్న, కరెక్ట్,
అండ్ ఈ జనరేషన్ వాళ్ళు కొంచెం ఆ కనెక్షన్‌కి దూరం అవుతున్నారు. ఏదో గ్రోత్, డెవలప్‌మెంట్ సైడ్ వెళ్తున్నాము. బట్ నిజంగానే మనము రూట్స్‌కి దూరం అవుతున్నాము అని అనుకోవచ్చా?
ఖచ్చితంగా. ఎందుకంటే మన బాడీలో ఫైవ్ ఎలిమెంట్స్ ఉన్నాయి, బయట కూడా ఫైవ్ ఎలిమెంట్స్ ఉన్నాయి. ఎన్నడన్నా చెప్పులు లేకుండా నడుస్తున్నామా?
హుహు.
మేము టెన్త్ క్లాస్లో చెప్పులు కొనడానికి స్ట్రైక్ చేస్తే మా వాళ్ళు కొన్నారు, ఇంటర్మీడియట్లోనూ కొన్నారు చెప్పులు.
<chuckles>
అంతపూర్వం మాకు చెప్పులు తెలీదు, చెప్పులు అనే సబ్జెక్టే తెలీదు, చెప్పులు లేకుండానే నడిచేవాళ్ళం.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఇప్పుడు మనుషులు పుట్టగానే చంటి పిల్లలకు కూడా చెప్పులు వచ్చేసాయి. ఆ పిల్లల్ని కూడా వెనకటికి నడవమనేవాళ్ళు కొంచెం అడుగులు వచ్చేదాకా, అది కూడా లేదు, వాళ్ళకు కూడా చెప్పులు వేసి.
హ్మ్. హ్మ్.
అంటే భూతత్వం నుంచి మీరు డిటాచ్ అవుతున్నారు. అంటే ఏంది, మీ మూలాధార చక్రము వీక్ అవుతుంది. దాని తర్వాత నీళ్లతో అనుబంధం ఎక్కువ ఉండాలి మనిషికి.
హ్మ్.
నీలో డెబ్బై రెండు శాతం నీరుంది, విశ్వంలో నీరుంది. ఆ నీరు అనే ఎలిమెంట్ స్వాధిష్టాన చక్రము అంటారు దాన్ని. అందుకే పురుషులు తపస్సు చేసి తపస్సు చేసి స్వాధిష్టానం చేసుకున్నారు. అంటే కొన్ని బీజాక్షరాలను జపించినప్పుడు, అంటే ఢిల్లీకి ఒక కోడ్ వాడతావు, మద్రాస్కి ఒక కోడ్ వాడతావు, అలానే ఒక కోడ్ కోడ్ చేసి మీ సెల్ ఫోన్లో మీ వాళ్ళతో మాట్లాడతావు.
హ్మ్. అవును.
కోడ్ లేకపోతే ఏ కోడ్ తప్పు కొట్టినావు అందుకే వాళ్ళ గందలే నిజామాబాద్ పోవాలి ఫోన్ ఇంకెక్కడికో పోయింది అంటారు కదా.
ఓకే. ఓకే.
అంటే ఆ కోడ్ ఆ కోడ్నే వాళ్ళు ఏం చేశారు, బీజాక్షరాలు అన్నారు మన ఋషులు మునులు. ఓం అనే బీజాక్షరము దీనికి సంబంధించింది, లం అనే బీజాక్షరం మూల మూలాధార చక్రానికి, వం అంటే స్వాధిష్టాన చక్రానికి, రమ్ అంటే మణిపూరక చక్రానికి, ఈ హమ్ అంటే ఇది వం వం యం, లం వం రం యం హం, హమ్ అనేది దీనికి, ఓం అనేది దీనికి.
హ్మ్.
సహస్రార చక్రం విశ్వంలో ఉండే సహస్రారము మనకు కనెక్షన్. అలాగా ప్రతీదీ కూడా విశ్వంలో ఉన్నదే మనము, మనలో ఉన్నదే విశ్వము. కాబట్టి దీనికి దానికి అటాచ్మెంట్ లేకపోతేనే మనిషికి ఇప్పుడు మూలాధార భూమితో అనుబంధం లేదు, బొక్కలు అరిగిపోతాయి, ఈ జుట్టు ఊడిపోతుంది.
హ్మ్.
ఫే ఫేషియల్ డాక్టర్ దగ్గరికి వెళ్తారు, మేడం ఎందుకో జుట్టు ఊడిపోతుందంటే ఆమె ఏదో క్రీమ్ రాసుకోండి అని చెప్తుంది.
<laughs> అవును.
లేకపోతే పళ్ళల్లో పళ్ళు ఊడిపోతుంటాయి, బొక్కలు అరిగిపోతూ ఉంటాయి, నడవలేకుండా ఉంటారు. అవన్నీ బోన్స్కి సంబంధించి కండరాలు వీక్ అయిపోతాయి.
హ్మ్.
అంటే అవన్నీ లక్షణాలు ఏంటి, భూతత్వం నుంచి దూరం అయ్యింది.
హ్మ్.
మీరు డాక్టర్ దగ్గరికి వెళ్తారు కానీ మట్టిలో కాళ్ళు పెట్టుకుంటే పది నిమిషాల్లో వస్తుంది. నేను డిజేబుల్డ్ స్కూల్ రన్ చేశాను కదా, పక్షవాతం లాంటి పెరాలసిస్ లాంటి స్థిరత్వం లేని పిల్లలకు భూమితో భూమిలో పాతి పెడతాం మేము.
హ్మ్. హుహు.
భూమిలో పాతి పెట్టి భూతత్వం వాళ్ళకు వచ్చేటట్టుగా ఇస్తే నర్వస్ కనెక్షన్ బాగా వస్తుంది, వాళ్ళకి నడక వస్తుంది. నడక రాని వాళ్లకు ఇంతవరకు తవ్వి భూమిలో పాతి పెడతాం ఇసుకలో కాళ్ళను, ఆ కాళ్ళల్లో నర్వ్స్ నర్వ్స్ చక్కగా యాక్టివేట్ అయ్యి నడక వస్తుంది.
కాళ్ళని మాత్రమే. ఆహా! యాక్టివేట్ అవుతాయి. ఓకే. ఓకే.
కాబట్టి భూతత్వం నుంచి ఏ ఏ లక్షణాల వల్ల మీకు ఇబ్బందులు వస్తున్నాయి, వాటర్ ఎలిమెంట్ మీలో లేనందువల్ల మీకు ఏమొస్తున్నాయి, యూరినరీ ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి, రిలేషన్షిప్స్ చెడిపోతాయి, ఎవరితో ఒకళ్ళు మాట్లాడరు, కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండవు.
నిజంగానే.
అంటే బాడీలో వాటర్ మనకు తగ్గిపోతుంది. సెవెంటీ టూ పర్సెంట్ వాటర్ పూర్వకాలంలో ఉండేది. ఈ విశ్వంలో మీరు మీరు బయటికి వెళ్ళి వస్తే మీరు డిహైడ్రేట్ అయిపోతారు ఖచ్చితంగా. ఖచ్చితంగా నీళ్ళు ఎక్కువ తాగాలి. కానీ దాహం అనేదే మీకు తెలియట్లేదు.
హ్మ్.
నీళ్ళు తాగాలని పెద్దవాళ్ళు ఎవరు ఏంది నీళ్ళు తాగినవా లేదా, మేము అరిస్తే కానీ మీరు నీళ్లు తాగటం లేదు, అది మా ప్రాబ్లం.
<laughs> ఓకే.
కాబట్టి నీటి తత్వం కిడ్నీలో రాళ్ళు తయారవుతాయి, తర్వాత యూరిన్ యూరినరీ ప్రాబ్లమ్స్ వస్తాయి, కిడ్నీలో స్టోన్స్ వస్తాయి, రిలేషన్షిప్ దెబ్బతింటుంది, పిల్లలు పుట్టే వీర్యకణాలు నశిస్తాయి, మేల్కి ఫిమేల్ మీద ఫిమేల్కి మేల్ మీద కోరికలు ఉండవు వాటర్ డెఫిషియన్సీ జరిగితే, రిలేషన్షిప్స్ ఉండవు ఎవరితో ఒకళ్ళకి, పిల్లలు పుట్టరు, ఐవీఎఫ్లు అందుకే ఎక్కువైపోయాయి.
ఇప్పుడు అలార్మ్స్ పెట్టుకొని మరీ నీళ్ళు తాగుతున్నారు. హ్మ్. హ్మ్.
దాని తర్వాత మణిపూరక చక్రం, మణిపూరక సూర్యుడు, సూర్యుడితో అనుబంధం ఉండకపోతే నీకు జీవితంలో డి తయారు కాదు. డి తయారు కాకపోతేనే డి వేసుకుంటాం, డి తయారైతేనే కాల్షియం ఉంది, డి డెఫిషియన్సీ ఉందంటే కాల్షియం లేదు, ఐరన్ లేదు, నా బొంద లేదు, బొగ్గు లేదు, మొత్తం ఏ విటమిన్ నీ దగ్గర లేవు అని చెప్తున్నారు.
హ్మ్.
అవునా లేదా ఇవాళ? అంటే సూర్యుడితో సూర్యుడు ఎప్పుడు ఉదయిస్తున్నాడు ఎన్నడన్నా చూసావని మాట ఓ మాట మా అమ్మాయిని అడిగితే నాకు తెలియదు, నిన్ను కూడా అడుగుతున్నా.
<laughs> <laughs>
పన్నెండు వరకు ఉద్యోగం చేసి వస్తుంది, ఒంటి గంటకు పడుకుంటుంది.
హ్మ్.
రాత్రి వరకు మీ జీవన విధానం డిఫరెంట్ అయిపోయింది.
హ్మ్.
ప్రకృతి నుంచి విరుద్ధంగా జీవిస్తున్నారు. కాబట్టి సూర్యుడు ఎప్పుడు ఉదయిస్తాడో మీకు తెలియదు. కాస్త పది గంటలకు మెల్లగా లేచి స్నానం చేసి తయారై ఏదో క్యాబ్ బుక్ చేసుకొని ఏదో ఉద్యోగానికి పోయి మళ్ళీ నాలుగు గోడల మధ్యలో ఏసీలో ఉండి ఉద్యోగాలు చేసి మళ్ళీ వస్తాను. సూర్యుడు ఎప్పుడు ఉదయిస్తున్నాడో ఎప్పుడు పోతున్నాడో తెలియదు. అందుకే డీ వేసుకుంటున్నారు. అన్ని మినరల్స్, విటమిన్స్ అన్నీ కూడా మీరు తింటున్నారు. విశ్వం నుంచి డిటాచ్డే కదా మీరు. మళ్ళీ తర్వాత అనాహత చక్రం, గ్రీనరీ అంటే సెల్ఫిష్గా ఉంటున్నారు వాళ్ళ పిల్లలు.
హ్మ్.
ఎందుకుంటున్నారు? గ్రీనరీ అనే ఆ ఎనర్జీ పాయింట్ మీలో లేదు, ఒక కృతజ్ఞత లేదు. సెల్ఫీ అవసరానికి ఒకరితో మాట్లాడుకుంటారు, తర్వాత బాయ్, వాడెవడో నీవెవడో. నిన్ను నీవు ప్రేమించుకోవడమే తెలియదు, బయట వాళ్ళని ప్రేమించుకోవడం అసలు తెలియదు. ఆకుపచ్చ అనే గ్రీనరీని నువ్వెన్నడూ చూడలేదు.
హ్మ్.
పాయింట్ అయిపోయింది. కృతజ్ఞత లేదు. ఎప్పుడైతే నీకు కృతజ్ఞత లేదో బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చింది, ఆస్తమా వచ్చింది. అది రావడానికి కారణం ఇదే, కృతజ్ఞత లేకుండా ఉండడం, గ్రీనరీని చూడకుండా ఉండడం.
హ్మ్.
తర్వాత విశుద్ధి చక్రం, ఆకాశాన్ని చూడాలి. ఆకాశానికి మనకు అవినాభావ సంబంధం. ఆకాశం ఎన్నడన్నా చూసావా మా బంగారు కొండ?
<giggles> ఎక్కడ?
చూడరు. ఆకాశంలో ఎన్ని చుక్కలు ఉన్నాయో చూడలేదు, ఆకాశంలో మబ్బులు ఉన్నాయా చూడలేదు, ఆకాశాన్ని పది సెకండ్లు కూడా చూడలేదు, పది నిమిషాలు కూడా చూడలేదు.
అవును.
అప్పుడు మాకు వెనకటికి సెల్ ఫోన్లు ఇట్లా చూసేవి లేకుండా ఇట్లా చూసేవాళ్ళం.
<laughs> చూపంత పైకి.
ఇక్కడ కింద చూసే సెల్ ఫోన్లు లేవుగా. పాటలు పెట్టుకొని ఎంజాయ్ చేస్తూ ఆకాశాన్ని చూసి అమ్మమ్మ తాతయ్య ఒళ్ళో కూర్చొని ఆకాశంలో చుక్కలు ఏ ఏ నక్షత్రాలు ఎలా ఉన్నాయి, పొద్దున ఎలా ఉంది, సాయంత్రం ఎలా ఉంది, మబ్బులు ఎలా ఉన్నాయో చూసుకునేవాళ్ళం. కాబట్టి విశుద్ధి చక్రం అనేది ఇది నువ్వు చేసే మాటలన్నింటిలో ప్యూరిఫై ఉండి ప్యూరిటీగా మాట్లాడితే నీకు అదేమవుతుందంటే ఖచ్చితంగా మంచి జరుగుతుంది. లేదు అబద్ధాలు బట్టెబాజు మాటలు మాట్లాడతారు, అన్ని ఇక్కడోటి అక్కడోటి అక్కడోటి, అవసరమైనప్పుడు ఈ చక్రం క్లోజ్ అయిపోతుంది, మాటలు రావు, మూగవాళ్ళుగా పుడతారు. అది గొంతులో త్రోట్ ఇన్ఫెక్షన్స్ రావడం అవన్నీ మీరు చేస్తున్న అబద్ధాలు చెప్పడం మూలంగా ఈ చక్రం క్లోజ్ అయిపోతుంది.
ఓకే.
ఇక్కడ ఇది ఆజ్ఞాచక్రం ఏదైతే ఉందో మనసు స్థిమితంగా ఉండదు. అంటే చంద్రుణ్ణి చూడాలి. చంద్రుడు వచ్చే రోజుల్లో పౌర్ణమి ముందు మూడు రోజులు ఆ చంద్రకాంతి మన బాడీకి పడాలి.
హుహు.
ఆ పాడ పడకుండా ఉండడం మూల మూలంగానే మాతృదోషం వస్తుంది. మాతృదోషం అంటే మనసు స్థిరంగా ఉండ, అన్ని డబ్బులు ఉన్నాయి నాకు, ఉద్యోగం ఉంది, అంతా బాగుంది, మనసే స్థిరంగా ఉండదు, ఎట్లెట్లలో పోతుంటుంది. అంటే ఎందుకు పోతుంది? చంద్రుడి తత్వం మీలో తగ్గిపోయింది.
ఓకే.
సహస్రార చక్రం అంటే సూర్యుడు, సూర్యుడి కిరణాలు విశ్వం అనంత విశ్వ చైతన్యంతో పూర్తిగా నీ బాడీ అటాచ్మెంట్గా ఉన్నప్పుడు ఈ బుర్ర సరిగ్గా పనిచేస్తుంది. అందుకే ఈ బుర్ర ఎవరికి సరిగ్గా పనిచేస్తలేదు ఇప్పుడు.
<laughs>
కాబట్టి మనములో ఉండే పంచభూతాలు విశ్వంలో ఉండే పంచభూతాలకు అటాచ్మెంట్ ఉన్నట్టయితే సక్రమమైన కా కార ఏ టయానికి ఆకలేస్తుందో, ఏ టయానికి తింటారు, ఎప్పుడు ఉద్యోగం చేయాలి, ఏ ఉద్యోగం మంచిగా చెడా మీకు తెలుస్తుంది.
ఓకే.
విశ్వం నుంచి డిటాచ్ అయి బతుకుతున్నారు కాబట్టి మీకు మీరుగా తృప్తి లేకుండా, ఆనందం లేకుండా, సంతోషంగా ఉన్నారు. లేకుండా ఉండడానికి కారణం విశ్వం నుంచి దూరంగా ఉండడమే. అదే నేను చేసిన రీసెర్చ్.
నిజంగా మీరు చెప్తుంటే అంటే ఆ కాలంలో వాళ్ళు నేచర్కి విశ్వానికి చాలా దగ్గరగా ఉన్నారు. తెలుసో తెలియకో అది మాత్రం ఉంది.
Yes.
ఇప్పుడు అది ల్యాక్ అవుతుంది అంటారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.